అందరికీ నమస్కారము. ఈ అద్భుత గీతం chilipi navvula ninu chudagane స్వర విశ్లేషణ తాలూకా రెండో భాగాన్ని మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం పూర్తి చేశాను. చరణం, మొదటి చరణం మొదలు పెట్టాల్సి ఉన్నది. ఒక్కసారి శృతి, రాగం మెట్లు, ఓకేనా? సో చరణం బాలుగారు మొదలు పెడతారు. ప మ గ స స స. అది పా అలా వినపడుతుంది కానీ ఆ పమప అంటేనే సరైన స్వరూపం వస్తుంది బాణీకి. ప ప నీ స మగ మగ రే సరి స మగ మగ రే సరి స. ప ప నీ ని అన్నప్పుడు కూడా సా నుంచి పా తీసుకోవాలి. ఆహా. ఇప్పుడు సుశీలమ్మ ఒక రాగం పాడతారు. నీ గ స స మ గ గ ప మ ని ప ని మ ప గ మ మ ప మ ప మ గ స ని ప. అది నీ నుంచి పా స్లైడ్. ఇప్పుడంతా బిట్టు బిట్టుగా చెప్తున్నాను, చివరిలో ఇవాళ నేర్చుకున్నదంతా కూడా మొత్తం వాయిస్తాను. సో అది సుశీలమ్మ గారు పాడినటువంటి రాగం. మళ్ళీ బాలుగారు చరణం మొదట్లైన పాడతారు. ఈసారి చిన్న సంగతి. ప ప ప మ మ గ ప మ మగ స్లైడ్ అనమాట. పా నుంచి మా, మా నుంచి గ, ప ప ప మ మ గ ప ప మ గ స. ఇక్కడ గా నుంచి సా స్లైడ్. ప ప ని స మ మ గ రే స రి స. అది సేమే. తర్వాత స గ ప ప మ ప ప మ గ మ గ మ the the ప మ గ మ ప స ని స స ని ద ని ప. abhayri చెప్పాను కదా, చాలా స్వల్పంగా మనకి కనిపించేది ఇక్కడే.
ఆహా ఆహా ఆహా. స గ ప ప మ ప ప మ గ మ గ మ the the ప మ గ మ ప స ని స స ని ద ని ప. దాటు గమనించాలి. వెంటనే వుడ్ విండ్ బిట్ ఉంటుంది, వుడ్ విండ్ చూద్దాం. బాబా బాబా. నీ ద ప మ గ స ని ప ని స గ మ ప. వా వా వా. దీని తర్వాత సుశీలమ్మ గారు తర్వాత లైన్ పాడతారు. మళ్ళీ హార్మోనియం వెళ్దాం. ప మ మ ప ప ని ప ని ని. ఇక్కడ గమకం వేసినప్పుడు స్లైట్గా దా వన్ టచ్ అవుతుంది. ప మ మ ప ప ని ప ని ని. పా నుంచి నీ స్లైడ్ రెండు సార్లు కూడా. ప మ ప మ గ గ స మ గ మ మ మ. ఓకే, గ స. ఇప్పుడు చరణం ఆఖరి లైన్. గ స గ మ ప ప స ని స ని ప మ ప ప మ గ స ని ప. ఆహా. ఓహో ఓహో ఓహో. సో చరణం అయిపోయినట్టే. ఎస్, ఇప్పుడు మూడో సంగీతం. అంటే ఇంకా మధ్య పల్లవిలో తేడాలు ఏం లేవు. ఒకే ఒక్క చోట నాకు అనిపించింది సుశీలమ్మ గారు మధ్య పల్లవిలో నీ నా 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 సగ మగ సని స స స అన్నారేమో అనిపించింది. సగమగ సని ఇది మొదటి పల్లవిలో ఉండదు ఈ సంగతి. అట్లా ఓకే అయిందా. ఇప్పుడు మూడో సంగీతం మళ్ళీ వుడ్ విండ్కి వెళ్దాం. చెప్పాను కదా సందర్భోచితంగా చాలా చక్కగా రాజేశ్వరరావు గారు. ఇక్కడ నాకు ఎందుకు తెలంగ రాగం లాగా అనిపిస్తుంది, బట్ పూర్తిగా ఒక రాగం అని చెప్పడానికి లేదు. నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. ఒక్క ఫ్రేజో లేకపోతే ఒక చిన్న ప్రయోగం వినేసి గబుక్కుని అది ఆ రాగం అని కంక్లూడ్ చేసేయకూడదు. చాలాసార్లు చెప్పాను మీకు, చెప్తూ ఉండేవాడిని. ఇక్కడ కూడా అదే చెప్తున్నాను. ఆ సినిమా పాట అనేప్పటికీ ఆ సందర్భానికి తగ్గట్టుగా సిచ్యువేషనల్ ఒక ఫీల్ కోసం కొన్ని స్వరాలు ఆ పాటకు తగ్గట్టుగా వాడాలనిపిస్తుంది కంపోజర్కి, అంతే. అంత మాత్రం చేత ఆ ఒక్క లైన్ ఈ రాగం, ఈ తర్వాత ఆ ప్రయోగం ఆ రాగం, ఈ ఫ్రేజ్ ఈ రాగం అని వెంట వెంటనే కంక్లూడ్ చేసేయకూడదు, చేసేయక్కర్లేదు కూడా.
సో ఇక్కడ ఎందుకు చెప్తుంటానంటే వేరే వేరే రాగాల పేర్లు ఆ మెట్లు ఆ రాగంలోని మెట్లకి సరిపోతూ ఉంటాయి తప్ప ప్రత్యక్షంగా ఆ రాగంలో ప్రయోగాలు సంచారాలు వాడారని నా ఉద్దేశం కాదు, సరేనా? సో ఇక్కడ అలాగే మనకి గా 2 నీ 1 నీ 2 మూడు ఉంటాయి చూడండి. మరి అంటే ఆ ప్రయోగం చూస్తే తెలంగాణలాగా అనిపిస్తుంది అనమాట. సారీ, నీ 2 నీ 1 స గ మ ప మ ప స ని స ప ని ప ని ప మ గ స ని స గ స ని. ఇది వుడ్విండ్ బిట్. తర్వాత సితార్కి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఓకే, సితార్ ఎట్లా అంటే పని సమగ, ఇంకా అదే రాగ ఛాయలు కనబడుతుంటాయి మనకి ఈ ఫ్రేజ్లో కూడా. చెప్పాలంటే ఇక్కడ saavithri రాగం, దీని పేరు గతంలో చెప్పాను, సరిగ్గా గుర్తు రావట్లేదు ఏమనుకోకండి. సాగమ పని స, సా ఘాటు మా ప నీవన్ స, వాసంతి ఆ saavithri, సరిగ్గా గుర్తు రావట్లేదు, క్షమించాలి ఏమనుకోకండి. సో ఆ మెట్లు అనమాట. మళ్ళీ మెట్లని అంటున్నాను తప్ప రాగం వాడారని కాదు, రాగ ప్రయోగాలని కాదు, అర్థమైందా? పని సమాగ సగ సగ స ని స ని స ని పని పని ప మ ప మ ప మ ప స ని స ని స. ఓకే, దీని తర్వాత సుశీలమ్మ గారు ప్లస్ స్ట్రింగ్స్, ఒక చిన్న హమ్మింగ్లా వస్తుంది. స్ట్రింగ్స్లోకి వెళ్దామా? ఎస్.
ప ని స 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 ని ని స ని స ని స ని స ని స ని స ని అట్లా. మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. అట్లా మళ్ళీ ఏం చేశారు ఇక్కడ, మరి కొంచెం sudhdha dhanyaasi నుంచి కొంచెం పక్కకు వెళ్ళాం కదా మెట్లు, అందువల్ల మళ్ళీ ఒక తరఫ్ ఇచ్చి మనం ఇక్కడ ఉన్నాం అని చెప్పి మళ్ళీ కంపోజర్ మనకి గుర్తు చేస్తున్నారు అని ఒక తరఫ్ ఇచ్చారు మళ్ళీ అవరోహణ క్రమంలో. అలాగే గిటార్ పైన D sharp minor card వస్తుంది. ఇక్కడ నుంచి మనకి రెండో charanam Susheelamma గారు పాడతారు. ఇది బాణి వేరే, ఫస్ట్ charanam బాణి వేరే, ఇది వేరే. అప్పట్లో మరి కంపోజర్స్ సత్తా ఉన్నవాళ్ళు, దమ్మున్న వాళ్ళు ఎన్ని రకాల చరణాలు చేయమంటే అన్ని రకాల చరణాలు చేసేవారు. అది ఇప్పుడు పాటల్లో ఒక charanam అయ్యేప్పటికే పాట పూర్తయిపోతుంది. అసలు పాట స్ట్రక్చర్ కూడా పూర్తి అవ్వట్లేదు. చాలా మటుకు వెస్ట్రన్ స్టైల్లో వెళ్ళిపోతుంది పాట స్ట్రక్చర్ అంతా, దురదృష్టకరం. సో ఇక్కడ రెండో charanam పని ని ప మ మ ప ని ప ని ప మ గ మ గ ఆహా ఆహా. సో మళ్ళీ మనం అక్కడికి వెళ్దాం. ఇక్కడతో ఆపేస్తున్నాను ఇవాళ, ఎంతకన్నా సమయం లేదు. మళ్ళీ మూడో భాగాలను కొనసాగిద్దాం. పని ని ప మ మ ప ని ప ని ప మ గ మ గ. ఓకేనా? రెండు సార్లు వస్తుంది ఇది, కొంచెం తగ్గించుకుందాం. ఆహా. సరే, మరి ఇక క్షమించాలి, ఒక 2 నిమిషాలు ఎప్పుడూ అనుకునే విషయాలే ఆనవాయితీగా అవి చెప్పేసి ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇవాళ నేర్చుకున్నంత కూడా పూర్తిగా ప్లే చేసి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానులను వాళ్ళ నుంచి వచ్చేటువంటి విన్నపాలను స్వీకరించి, పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. స్క్రీన్పై తదుపరి కనబడేటువంటి ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అయితే, సూచనలను అనుసరిస్తే ఈ ఛానల్లో మీరు సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే keyboard course ఒకటి ఇప్పటికే పూర్తిగా అప్లోడ్ చేసి ఉన్నాము వీడియోస్ రూపంలో. బిగినర్స్ కూడా చక్కగా ఆ వీడియోస్ అనేది చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అనగా సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ వీడియోలో ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు చెప్తుంటాను. అది మొదట్లో కావచ్చు, మధ్యలో కావచ్చు, చివరిలో కావచ్చు. సో పూర్తిగా చూడండి దయచేసి. అలాగే నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఆ తర్వాత జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా మీరు జాయిన్ అయిపోవాలనుకుంటే ఈ ఛానల్లో ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి చూద్దాం. మొదటి charanam ఒకసారి ఎస్ కొంచెం తగ్గించుకోవచ్చేమో కదా. సుశీలమ్మ గారి రాగం ఒకసారి క్షమించాలి. మళ్ళీ బాలుగారు రెండోసారి పాడతారు సంగతి. తర్వాత ఆహా ఆహా కానీ వుడ్ విండ్ బాబా. తర్వాత మళ్ళీ సుశీలమ్మ గారు.
సారీ క్షమించండి, మళ్ళీ చూద్దామా. మళ్ళీ చూడండి. ఓకే, మధ్య పల్లవి, మళ్ళీ మనకి వుడ్ విండ్, మళ్ళీ సితార్, సితార్ సితార్ ఎక్కడ ఉన్నది? ఎస్ అనగానే మళ్ళీ మనకి మళ్ళీ ఉంది కదా. సో సుశీలమ్మ గారు ప్లస్ స్ట్రింగ్స్, మళ్ళీ ఇదనమాట తరఫ్ అవరోహణ క్రమంలో. మళ్ళీ గిటార్ కార్డ్ మనకి మళ్ళీ ఇది కొన్ని టోన్స్ బాగా హై వాల్యూమ్లో వస్తున్నాయి కదా. ఓకే, ఒకళ్ళు అడిగారు కీబోర్డ్స్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏది కొనుక్కోవచ్చు, చాలా మంచి రిక్వెస్ట్, అది కూడా నోట్ చేయడం జరిగింది, మా వాళ్ళకి చెప్పాను.
అంటే ఇప్పుడు ఇది CTK 3500, 3500, అలా వేరే వేరే మోడల్స్ గురించి కూడా చెప్పండి అని అన్నారు. బాగుంది, చాలా ఆసక్తికరమైనటువంటి సూచన, విన్నపం కూడా నోట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎక్కువ మంది దాని గురించి అడిగితే అది కూడా చేయొచ్చు. అలాగే ఈ నేను ఇప్పుడు షూట్ చేస్తున్నటువంటి రోజు తేదీ జూలై 17. సరిగ్గా ఇదే తేదీన 1969లో ఈ సినిమా విడుదలైంది. <laughs> భలే కదా, భలే కోఇన్సిడెన్స్. కరెక్ట్గా 55 సంవత్సరాల క్రితం విడుదలైనటువంటి సినిమా మళ్ళీ అదే తేదీలో నేను ఈ పాట స్వర విశ్లేషణ తాలూకా షూట్ చేయడం జరుగుతుంది. అంటే మా వాళ్ళు దీన్ని 2-3 భాగాలుగా అప్లోడ్ చేస్తారు కాబట్టి వేరే వేరే డేస్లో రావచ్చు మీకు. బట్ నేను షూట్ చేస్తున్నటువంటి రోజు జూలై, అదే తేదీ జూలై 17 అనమాట. సో చాలా ఆసక్తికరంగా ఉన్నది. అంతే. ఎస్, మళ్ళీ మూడవ మరియు ఆఖరి భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ రెండో భాగంలో నేర్చుకున్నంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.